ఇక్కడ రాయబడుతున్న మాటలు చూడండి, ఎందుకు చెబుతున్నాడో జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకు భూమిని గుర్తు చేస్తున్నాడు, సూర్యుని గుర్తు చేస్తున్నాడు, గాలిని గుర్తు చేస్తున్నాడు, నదులను గుర్తు చేస్తున్నాడు. ఇవన్నీ కూడా రీసైకిల్, మరలా మరలా తన గమ్యానికి వెళుతున్నాయి, మరలా అవి పరిగెడుతూ ఉన్నాయి. ఈరోజు డిసెంబర్ 31 అర్ధరాత్రి 11:34 సమయం అయింది. ఇంకొక 26 నిమిషాల్లో మనం ఏమైపోతున్నాము? నూతన సంవత్సరంలోకి వెళ్ళిపోతున్నాము. కానీ బైబిల్ అంటుంది నూతనమైనది ఏమీ కూడా లేదు. మరి నూతన సంవత్సరం దేనికి చేసుకుంటున్నాము? మనం ఒక క్యాలెండర్ వేసుకొని ఒక లెక్క పెట్టుకొని దానికి ఒక కొత్త క్యాలెండర్, ఒక పేజీ తిరగేసి ఏంటండి అమ్మయ్యా ఏమొచ్చింది కొత్త సంవత్సరం. విచిత్రం ఏంటంటే చైనా వాళ్ళకి ఈరోజు కొత్త సంవత్సరం కాదు. ఏ వాళ్ళకి రోజు మారట్లేదా? వాళ్ళకే కాదు, ప్రపంచంలో చాలా మందికి new year లేదు. ఈవెన్ యూదులకు కూడా new year లేదు. పస్కా పండగ రోజునే వాళ్ళ కొత్త సంవత్సరం. నిజమే, నేను చెప్పేది అబద్ధం కాదు. ఎన్నో విషయాలను మనం చూస్తామండి ఈ ప్రపంచంలో. ఎందరికో ఇది new year కానే కాదు. ఎందుకు అంటే బైబిల్ చెప్తుంది చూడండి, సూర్యుని క్రింద నూతనమైనది ఏది లేదు. ఆ కిందనంటున్నాడు చూడండి మరొక మాట, ఇది నూతనమైనదని దానిని గూర్చి ఒకడు చెప్పినను అది మునుపు మనకు ఉండినదే. ఈరోజు తెల్లవారిన తర్వాత సూర్యుడు ఒక అరగంట ముందు వచ్చేస్తాడు. ఎందుకు? కొత్త సంవత్సరం కాబట్టి. అవునా? ఏంటండి మనుషులకు రెక్కలు చెగిరిపోతారు. ఎందుకు? కొత్త సంవత్సరం కాబట్టి. అవునా? ఏమైనా తేడా ఉంటుందా? ఆకలి, నిద్ర, దాహము, ఏంటండి కోరికలు, పాపము అన్నీ మామూలే. మునుపు ఉండినదే మరలా ఉండబోతుంది అంటున్నాడు చూడండి. పోయిన సంవత్సరం ఎలా జరిగిందో ఈ సంవత్సరం అలాగే ఈరోజు చేసుకుంటే రేపు రాత్రికి హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతాం, మర్చిపోతాం. ఈరోజు నేను చెప్పిన వాక్యం అన్నీ కూడా జస్ట్ వినేస్తారు, రెండు బెండ్లు పెట్టేస్తారు, పడుకుంటారు. రాత్రికి టపేలు ఎగిరిపోతాయి. రాత్రికే కాదు, జస్ట్ happy new year అని గట్టిగా అరిసినప్పుడు చెవుల నుంచి వాక్యం బయటకు పోద్ది. కానీ ఎంతసేపు ఉంది? జస్ట్ ఏదో ఆనందం, నైనానందం. అందుకే అంటున్నాడు, చూచుట వలన కంటికి తృప్తి లేదు, వినటం వలన చెవికి కూడా. మీరు ఎంత విన్నా మళ్ళీ మామూలే. పోయిన సంవత్సరం కూడా ఎలా గడిచింది, ఈ సంవత్సరం కూడా అలాగే ఉంటాం. మారు మనస్సు చెబుతున్నాడు ఆయన. మారు మనసు, మారండి. ఒక విషయాన్ని మీరు గ్రహించుకోవాలి. నూతనము అని ఒకడు చెబితే అది నూతనం కాదు. అక్కడ ఏమంటున్నాడు? అక్కడ వాక్యం ఏమంటుంది? ఒకడు నూతనమని చెప్పుడు వలన అది నూతనం కాదు, మునుపు ఉండినదే ఇప్పుడు ఉంది, కొత్తగా ఏమీ లేదు.
స్పెషల్గా అంటూ నువ్వు నేను చేసుకున్నదంటూ ఏమీ లేదు ప్రియమైన వారులారా. అక్కడ అంటున్నాడు చూడండి, మునుపు జరిగినదే ఇక జరగబోవునది, సూర్యుని క్రింద నూతనమైనది ఏదీ లేదు. ఇది నూతనమైనదని ఒకడు దానిని గూర్చి చెప్పును, అదియును మనకు ముందు తరములో ఉండినదే. పూర్వులు జ్ఞాపకమునకు రారు, పుట్టబో వారి జ్ఞాపకము ఆ తర్వాత ఉండబో వారికి కూడా కలగదు. అంటే నిన్నటి దినాన్ని ఈరోజు మర్చిపోతాం, ఈ రోజు దినాన్ని రేపు ఏమైపోతారు? మర్చిపోతారు. మన చిన్నప్పుడు అబ్బా new year ఎంత సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు, ఎంత ఆనందంగా తిరిగే వాళ్ళము. అవును, యవనంలోకి వచ్చాక పెళ్ళయిన తర్వాత పిల్లలు, భార్య, బంధాలు, బాంధవ్యాలు, ఏంటంటే కుటుంబము, సంసారము, ఇలా మనం చూసుకుంటే అదే new year. ఎన్ని న్యూ ఇయర్లు వెళ్ళిపోతున్నాయో జీవితంలో, కానీ ఎక్కడా కూడా సాటిస్ఫాక్షన్ లేదు మనిషికి. ఏంటి పండగలు మాత్రం ఎందుకు వస్తున్నారా బాబు అంటే పెద్ద దండగలకు వస్తున్నాయి. ఎందుకు దేనికి వచ్చిందిరా బాబు అంటే వినోదాని కోసం పండగలు కనిపెట్టారట పెద్దలు. సంవత్సరం అంతా గొడ్డు చాకరీ చేస్తున్నా కష్టపడుతుంటాం, కనీసం పండగ పూట అయినా సరే హాయిగా ఉంటాము, హ్యాపీగా ఉంటాము, కొంచెం ఆ బాధనంతా మర్చిపోయి ఆనందంగా మరలా రీఛార్జ్ అవుతాము అని పండగలు కనిపెట్టారు. ఈరోజు పండగ అంటే చాలు ఇంటిలో సంపాదించే యజమానుడికి దడ పట్టుకుంటుంది, అయ్యి బాబోయ్ బిల్లు పేలిపోద్ది, నలుగురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు కావాలి, బట్టలు కొనాలి, భార్య కొనాలి, ఇంటికి కావాల్సిన సామాగ్రి తేవాలి, బ్రతకడమే ఈతలు మాత్రం. మరలా ఇందులో పండగలు దండగలు అంటున్నాడు. నూతనమైనది సూర్యుని కింద ఏది కూడా లేదు. ఇదిగో నువ్వెన్ని చూసినా నీ కన్ను తృప్తి రావట్లేదు, నువ్వెన్ని విన్నా నీ చెవికి తృప్తి లేదు, నూతనమైనది ఏమీ లేదు, రేపు కొత్తగా జరిగేది ఏమీ లేదు. మనం అనుకుంటున్నాం అంతే. ఒకడు చెప్పుట వలన అంటున్నాడు అక్కడ. ఏమంటున్నాడు? ఇది నూతనమైనది అని, ఇది new year అని ఒకడు చెబుతున్నాడు అంతే. నూతనంగా ఏమీ లేదు, నూతనంగా ఏమీ లేదు. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు ఏమై ఉన్నాడట? ఏ రోజు నీకు new year? ఏ రోజు నువ్వు నూతనంగా మారావు? ఏ రోజైతే నువ్వు క్రీస్తును వెంబడించి అటాచ్ అయ్యావో, క్రీస్తుతో పాటుగా నువ్వు అటాచ్ అయ్యి ఉన్నావు, అది నీకు కొత్త సంవత్సరం.